వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఘనంగా 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు. ఎన్టీఆర్ జిల్లా today TV staff reporter Cheni Rambabu. Nandigama party కార్యాలయంలో మరియు పాత కేవీఆర్ బస్టాండ్ సెంటర్లో పార్టీ నాయకులు మాబు సుబానీ ఏర్పాటు చేసిన స్వాతంత్ర దినోత్సవ వేడుకలలో నాయకులతో కలిసి పాల్గొని జాతీయ పతాకాన్ని ఆవిష్కరించిన శాసన మండలి సభ్యులు డాక్టర్ మొండితోక అరుణ్ కుమార్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎందరో మహానుభావుల త్యాగఫలమే నేటి మన స్వాతంత్రం అని పేర్కొన్నారు. స్వేచ్ఛ స్వాతంత్రాల కోసం నాటి సమరయోధులు బ్రిటిష్ వారిపై పోరాటం చేసి హక్కులను సాధించి స్వాతంత్రం పొందారని అన్నారు. ప్రతి మనిషికి స్వేచ్ఛ, స్వాతంత్రం, వాక్ స్వాతంత్ర్యం రాజ్యాంగం కల్పించిన హక్కు అని, కానీ నేడు అధికారం చేపట్టిన కూటమి ప్రభుత్వం ప్రపంచ మేధావి అంబేద్కర్ రాజ్యాంగాన్ని అపహాస్యం చేస్తూ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. నాటి స్వాతంత్ర సమరయోధుల వలె నేటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా తమ హక్కుల కోసం పోరాటం చేయాలని కోరారు. నందిగామ నుండి పులివెందుల వరకు అరాచక పాలన సాగిస్తూ అక్రమ కేసులు పెడుతున్న ఈ కూటమి ప్రభుత్వానికి చరమగీతం పాడే రోజులు దగ్గరలోనే ఉన్నాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు మొహమ్మద్ మస్తాన్, కౌన్సిలర్లు, ఎంపీపీ, జడ్పీటీసీలు, వివిధ హోదాలలో ఉన్న పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ప్రస్తుత తరుణంలో రెండే రెండు మాటలు. ఒకటి, ప్రజలందరూ కూడా స్వేచ్ఛగా ఉండడం. రెండోది, వాక్ స్వతంత్రం ఉండటం. అంటే ఒక సమాజం మీద, ప్రభుత్వం మీద, లేకపోతే దీని మీదన్నా సరే మనం మాట్లాడటానికి కూడా, వ్యతిరేకంగా మాట్లాడటానికి కూడా వాక్ స్వతంత్రాన్ని ప్రభుత్వం ఇచ్చినప్పటికీ కూడా, రాజ్యాంగం ఇచ్చినప్పటికీ కూడా మరి ఈ మధ్యకాలంలో ఎలా నడుస్తుందని తెలుస్తుంది. రాజ్యాంగం ఎలా అపహాస్యపాలవుతుందో మనందరం చూస్తున్నాం. మన నందిగామ ఏమీ అతీతం కాదు. నందిగామ నుంచి పులివెందుల దాకా ఈ రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గంలో కూడా ఒక అరాచక పాలన నడుస్తుంది. ఎప్పుడూ చూడని విధంగా ఈ రాష్ట్రం ఎప్పుడూ చూడని విధంగా అటువంటి పరిపాలన నడుస్తుంది. మరి ఈ సమయంలో అప్పుడు స్వతంత్రం కోసం స్వతంత్ర యోధులు అనేవారు, కానీ ఆ యోధులు నేను చూడలేదు. కానీ ఈ సమయంలో మన ప్రభుత్వం పోయిన తర్వాత, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు ఎవరైతే మనందరం కలిసికట్టుగా మన హక్కుల కోసం, మన స్వతంత్రం కోసం మనం పోరాడుతున్నామో మనమే స్వతంత్ర యోధులు.
అదే స్వతంత్ర యోధులు కూడా ఈ 5 సంవత్సరాలులో ఒక సంవత్సరంన్నర గడిచింది, ఇంకా 2 సంవత్సరాలు లాస్ట్ 1.5 1 ఇయర్ ఎలాగూ ఎలక్షన్ ఇయర్ కాబట్టి తప్పకుండా ఈ మనం ఎలాగైతే కలిసి ఉన్నామో దీనికన్నా మెండుగా మనం కలిసి ఉండి ప్రతి దాంట్లో మనం పాల్గొని ఇప్పటికిప్పుడు మనం ఇవన్నీ సాధించుకోలేకపోవచ్చు, ఎందుకంటే మన దగ్గర అధికారం లేదు, లేకపోతే మన దగ్గర ఇది లేదు. కానీ సాధించుకోవడానికి మార్గాలు, అవకాశాలు ఇప్పటి నుంచి కూడా మనం అడుగులో అడుగు వేసి అందరం కలిసికట్టుగా మనం ఎంత ఐక్యతగా ఉన్నాం, ఎంత స్ట్రాంగ్గా ఉన్నాం, వీళ్ళు దేన్నన్నా తట్టుకుంటారు, వీళ్ళ జోలికి వస్తే కష్టం రా అనిపించేలాగా అందరం కలిసికట్టుగా ఉండాలి. మీరు ఉంటున్నారు, దాన్ని చాలా సంతోషం అని చెప్పి తెలియజేస్తూ నిజంగా కూడా మీ అందరికీ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు కష్టకాలంలో, పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు నిలబడిన ప్రతి ఒక్కరికి కూడా పాదాభివందనం చేస్తున్నాను. ఎందుకంటే